రేపు డిసెంబర్ 19 అమావాస్య అండి. ఈ యొక్క అమావాస్యనే మార్గశిర అమావాస్య, అహోరాత్ర అమావాస్య అని చెప్పి అంటారనమాట. ఈ అమావాస్య అనేది దాదాపుగా మనకి 27 గంటలు అనేది ఉండబోతుందనమాట. దీనినే సోలయాగము అని చెప్పి అంటారు. ఈ అమావాస్య రోజు వెళ్ళిన తర్వాత రోజు నుంచి సరిగ్గా 38 రోజుల పాటు కుంభరాశి వారికైతే ఒక కీడు అయితే జరగబోతోంది అని చెప్పి కుంభరాశి వారికి ప్రత్యేకించి ఈ అమావాస్య అనేది కీడుతో వచ్చింది అని చెప్పి మన యొక్క పండితులైతే చెప్తూ ఉన్నారు. కాబట్టి పైగా మనకి ఇది ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి చివరి అమావాస్య అన్నమాట. ఈ అమావాస్య రోజు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాల్సిందే. ఒకవేళ ఈ పరిహారం అనేది వారు చేసుకోకపోతే మాత్రం వారికి కీడు తప్పదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మన పండితులు నొక్కి మరీ చెప్తున్నారనమాట. మీకు ఏదైనా కానీ ఒక వీడియో లేదంటే ఒక మాట మీ కంట పడింది అంటే, మీ చెవిన పడింది అంటే కనుక దాని అర్థం పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఎంతో కొంత మీకు మంచి జరగాలి అని చెప్పి ఆ దేవుని ఆశీర్వాదం అనేది ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక కుంభరాశి వారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావంతో చాలా బాధపడుతున్నారు. కొన్ని కొన్నిసార్లు కష్టాలు అనేవి వెంటాడి వేధిస్తూ ఉంటే మరికొన్నిసార్లు అదృష్టాలు ఇలా చేతికి అందినట్లే అంది చేజారిపోతూ ఉన్నాయన్నమాట. కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు, పైగా ఆడవారికైతే కనుక గర్భసంచికి ఇన్ఫెక్షన్స్ అని చెప్పి గర్భసంచి వ్యాధులతోటి ఎన్నో రకాలుగా ఈ యొక్క కుంభరాశి వారు చిన్నవారి నుంచి పెద్దవారి దాకా చాలా రకాలైన బాధలు పడుతూ ఉన్నారన్నమాట. ఏ సమస్యకైనా కూడా మనకి భూమి మీద పరిష్కారం అనేది చూపించారు ఆ ఈశ్వరుడు. కాబట్టి ఈ యొక్క అమావాస్యతోటి మనకి ఈ సంవత్సరం అనేది పూర్తిగా ముగిసిపోతుంది. ఈ యొక్క 2025వ సంవత్సరం డిసెంబర్ నెలలో ఎన్నో రకాలైన ప్రమాదాలు, యాక్సిడెంట్స్, Bike accidents, bus accidents, train accidents, flight accidents ఎన్నో జరిగాయి మన కళ్ళ ముందే. ఎంతోమంది చిన్నవారు కూడా వారి యొక్క ప్రాణాలనైతే కోల్పోయారనమాట. బయటకు వెళ్ళిన వ్యక్తి ఇంటికి వచ్చేంత వరకు కూడా భయం భయంగానే అనిపిస్తూ ఉంటుంది. పైగా కుంభరాశి వారు చాలా భయస్థులు. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ కూడాను వీరి యొక్క మనస్సు అనేది వెన్నపూస లాంటిది. చాలా సున్నితమైన సెన్సిటివ్ మెంటాలిటీ కలిగిన వారు. చిన్నదానికి కూడా భూతద్దంలో పెట్టేసుకొని ఊహించుకుంటూ భయపడిపోతూ ఉంటారు. అంతేకాకుండా ఈ కొత్త సంవత్సరం మాకు ఎలా ఉంటుందో అని చెప్పి ముందుగానే టెన్షన్ కూడా పడుతూ ఉన్నారు. మీకు ఎటువంటి బాధలు రాకుండా, కష్టాలు లేకుండా మీ జీవితం అంతా సంతోషంగా ఉంచడం కోసం మాత్రమే ఆ ఈశ్వరుడు ఈ వీడియో మీ కంట పడేలా చేశారు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే ఈ అమావాస్య కీడు ఏదైతే ఉందో ఆ కీడుతో పాటుగా మీ మీద ఉన్నటువంటి నరఘోష, మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఏలినాటి శని ప్రభావం, ఎంతోమంది యొక్క ఏడుపులు, ఎంతోమంది యొక్క కళ్ళ దిష్టి, ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మీ మనసు, మీ యొక్క శరీరం అంతా కూడా పాజిటివ్గా నిండిపోయి ఏదో ఒక పెద్ద బరువు దిగిపోయినంత ప్రశాంతత అనేది మీకు లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది పిన్ టు పిన్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ యొక్క కుంభరాశి వారు ఏ నక్షత్రంలో ఉన్నవారైనా కానీ కుంభరాశి వారు రేపు అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేగవండి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి బయట ఆడవాళ్ళైతే కనుక చక్కగా బయట వాకిలంతా కూడా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకోండి. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా తుడిచివేయండి. ఈ విధంగా ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, చెడు శక్తి, జ్యేష్ఠాదేవి ఇవన్నీ కూడా మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతాయి. తరువాత మీరు స్నానం చేసేటప్పుడు ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ స్నానం చేసే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం నల్ల ఆవాలు, ఈ మూడు కనుక లేకపోతే కొంచెం గోపంచకమైనా కానీ లేదంటే కనుక కొంచెం విభూదైనా కానీ కలుపుకొని స్నానం అయితే చేయండి. ఈరోజు తప్పనిసరిగా తల స్నానం చేయాల్సిందే కుంభరాశి వారు. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించుకోవాలి. ఈరోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకండి. కుంభరాశి వారికి ప్రత్యేకించి ఈ యొక్క రాశికి అధిపతి శని కాబట్టి మీకు నలుపు రంగు అంటే చాలా ఇష్టత ఉంటుంది. మీ యొక్క డ్రెస్ కలెక్షన్లో చూసుకున్నా కానీ నలుపు రంగు చాలా స్పెషల్గా కొనుక్కుంటారు మీరు. కాబట్టి విడి రోజుల్లో వేసుకోండి, తప్పేమీ లేదు. కానీ శనివారం పూట ఇలా అమావాస్యల పూట మాత్రం పండుగ రోజుల్లో ఏదన్నా ఫంక్షన్ల టైంలో శుభకార్యాల టైంలో నలుపుని మాత్రం వేసుకోవద్దు, గుర్తుంచుకోండి. ఈ రోజున మీరు నలుపు రంగు వస్త్రాలు ధరించకండి. చక్కగా ఏ పసుపు రంగు కానీ, ఎరుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ ఇలా మీరు మిగతా వర్ణంలో ఉండే ఏ రంగులైనా కూడా ధరించవచ్చు. మగవారు షర్టులు, ఆడవారు చీరలు. అర్థమైంది కదా? ఈ విధంగా ధరించుకున్న తర్వాత ఆడవారు చక్కగా నుదుటున కుంకుమ, పాపిట్లో కుంకుమ, కాళ్ళకి పసుపు, చేతులకి గాజులు, మెడలో నల్ల పూసలు తప్పనిసరిగా ఉండాలి. మగవారు కూడా నీట్గా రెడీ అవ్వాలి. ఈ విధంగా పూర్తయిన తర్వాత మీ యొక్క పనులు, ముఖ్యంగా ఇంటి యొక్క దేవుని మందిరంలో చిత్రపటాలన్నింటికీ కూడా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. అమావాస్య అంటేనే అతేంద్రియమైన శక్తులతోటి వస్తుంది. పైగా కుంభరాశి వారికి కీడుతో వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు మీరు కొన్ని నియమాలను పాటించాలన్నమాట. ఈరోజు ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకోండి. ఇంట్లో కనుక మీకు శివలింగం కనుక ఉన్నట్లయితే శివలింగానికి చక్కగా కాసిన్ని నీళ్లతోటో లేదంటే పండ్ల రసాలతోటో, విభూతితోటో, తేనెతోటో, చెరుకు రసాలతోటో, పంచామృతాలతోటో ఏవి లేనప్పుడు కాసిన్ని నీళ్లు పోసైనా కానీ ఈరోజు అభిషేకం మీరు తప్పనిసరిగా చేయాలి. ఒకవేళ మీకు ఇంట్లో దేవుని మందిరంలో శివలింగం లేకపోయినట్లయితే శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో బయట చాలా శివలింగాలు ఉంటాయి. ఏదో ఒక శివలింగం దగ్గరికి వెళ్ళి కాసిన్ని నీళ్లు పోసి ఖచ్చితంగా ఈరోజు మీ చేతులతో అభిషేకం చేయాల్సిందే. ఈరోజు మీరు ఈ నియమం పాటించాల్సిందే. అభిషేకం చేస్తూ ఓం నమ శివాయ అనే ఈ యొక్క పంచాక్షర మంత్రాన్ని 11 సార్లు పఠించాలి. ఈ యొక్క ఆ మంత్రం పఠించేటప్పుడు మీరు శివునికి అభిషేకం చేస్తూ 11 సార్లు పఠించాలన్నమాట. ఈ విధంగా పఠించడం వల్ల మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఈ అమావాస్య తాలూకు కీడు ఏదైతే ఉందో ఆ కీడు ఇదంతా కూడా పూర్తిగా పోతుందన్నమాట. తరువాత చక్కగా శివలింగానికి కూడా కాస్త గంధుమ రాసి లేదా విభూది రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకొని నైవేద్యాన్ని సమర్పించుకొని ఈరోజు ఆవు నేతితోటి కానీ లేదా నువ్వుల నూనెతోటి కానీ దీపారాధన చేయండి. లక్ష్మీదేవి ముందు కూడా విశేషంగా ఈరోజు ఆవు నేతితో దీపారాధన చేయాలన్నమాట. ఈ విధంగా మీ యొక్క పూజా కార్యక్రమం కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంట్లో శివలింగం ఉంటే ఈ యొక్క పూజ మీకు ఇంట్లోనే ముగుస్తుంది. ఇక శివాలయానికి వెళ్ళకపోయినా కూడా పర్లేదు. ఒకవేళ ఇంట్లో శివలింగం కనుక లేని పక్షంలో మీరు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. మీరు శివాలయానికి వెళ్ళి శివాలయంలో నేను ఇందాక చెప్పినట్లుగా మీకు చేసే అవకాశం ఉంటే మీరు అభిషేకం చేయండి. ఒకవేళ అవకాశం లేని పక్షంలో మీ యొక్క పూజారి దగ్గరికి వెళ్ళి మీరు ఆ యొక్క అభిషేకం చేయమని చెప్పి ఆ అభిషేకం చేసేటప్పుడు మీ యొక్క కళ్ళతోటి మీరు చూస్తూ చక్కగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు పఠించాలన్నమాట. ఇది మీరు ఈరోజు తప్పనిసరిగా చేయాల్సిందే, గుర్తుంచుకోండి. ఇక తర్వాత మీరు గోమాతకు సేవ, గోమాతకి పూజ, గోమాతకి ఆహారం, ఇది రెండవ పని అన్నమాట. మీకు ఇంటి దగ్గరలో చాలా గోవులు తిరుగుతూ ఉంటాయి, లేదా బయట రోడ్డు మీద కూడా చాలా గోవులు తిరుగుతూ ఉంటాయి, లేదా ఏదైనా దేవాలయంలో కూడా గోవులు ఉంటాయి, లేదా గోశాలకైనా కానీ వెళ్ళండి. వెళ్ళి చక్కగా గోమాతకు నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గోమాత పాదాలకు నమస్కరించుకొని గోమాతకి పండ్లు కానీ కూరగాయలు కానీ నానపెట్టిన పెసలు కానీ ఉలవలు కానీ వీటన్నింటిలో ఏదైనా కానీ కడుపు నిండా గోమాతకు తినిపించి గోమాతను తాకి గోమాతకు నమస్కరించుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల గోమాతలో మీకు 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఈ యొక్క 33 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఈ అమావాస్య రోజు లభిస్తుంది. కాబట్టి ఆ యొక్క దేవతల ఆశీర్వాదంతో ఈ యొక్క అమావాస్య రోజు మీకున్నటువంటి కీడు అనేది పూర్తిగా నశించిపోతుంది. ఇది రెండవ పరిహారం అన్నమాట. కాబట్టి ఈ యొక్క శివలింగానికి అభిషేకం ఒకటి, రెండోది గోమాత సేవ ఒకటి, ఈ రెండు ఖచ్చితంగా చేయాల్సిందే. ఇక మూడవది ఏంటి అంటే కనుక మీ ఇంటి దగ్గరలో ఏదైనా నల్ల కుక్క ఉంటే కనుక ఆ నల్ల కుక్కకి బిస్కెట్లు తినిపించండి. ఈ విధంగా నల్ల కుక్కకి బిస్కెట్లు తినిపించడం వల్ల మీకు కాలభైరవుని యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. దీనివల్ల మీకు మృత్యు దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి, జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి. కాలభైరవుని యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభించి సకల సంపదలు అనేవి మీకు కలుగుతాయన్నమాట. కాబట్టి కుక్కకి బిస్కెట్లు తినిపించడం మాత్రం మరవద్దు. ఒకవేళ మాకు దగ్గరలో నల్ల కుక్క లేదండి, మరి మిగిలిన వేరే కుక్కలకైనా తినిపించవచ్చా అంటే నల్ల కుక్క కనిపిస్తుందేమో ప్రయత్నించండి. ఒకవేళ కనిపించని పక్షంలో ఇక తప్పదు కదా, ఏదైనా వేరే కుక్కకి తినిపించండి. ఇది మూడవ పరిహారం. ఇక నాలుగవ పరిహారం ఏంటి అంటే కనుక ఇది మీరు ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. అదేంటి అంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం అంటే 6:15 నుంచి 7:15 వరకు ఉంటుంది. ఈ యొక్క సంధ్యా సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకొని ఇంట్లో లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపాన్ని పెట్టండి. ఉప్పు దీపం అంటే పెద్ద కష్టమేమి అని చెప్పి అనుకోకండి. ఏం చేస్తారు అంటే కనుక ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదలో కాస్త నిండుగా ఉప్పు పోయండి. దాని మీద మరొక ప్రమిదను పెట్టండి. మీరు ఆ యొక్క మట్టి ప్రమిదలో అంటే ఉప్పు పోసిన ప్రమిద పెట్టేటప్పుడు కింద తమలపాకు పెట్టి, తమలపాకు మీద మట్టి ప్రమిదను పెట్టి, ఆ మట్టి ప్రమిదలో ఉప్పును పెట్టి, ఆ ఉప్పు మీద మరొక మట్టి ప్రమిదను పెట్టి, అందులో ఆవు నేతిని పోసి వాటిట్లో దీపాలు వేసి అంటే ఒత్తులు వేసి 3 ఒత్తులు వేసి చక్కగా మీరు దీపారాధన చేయాలన్నమాట. ఈ విధంగా ఉప్పు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఏ మనిషి అయినా కానీ లక్ష్మీదేవి కటాక్షం కోసం మాత్రమే పోరాడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, బంధుత్వాల మధ్య ప్రేమ, పిల్లల్లో ఎదుగుదల, పిల్లల యొక్క మంచి భవిష్యత్తు, అన్ని రకాలు వస్తాయన్నమాట లక్ష్మీ కటాక్షం అంటే. కాబట్టి ఈ యొక్క ఉప్పు దీపాన్ని అమావాస్య రోజు సంధ్యా సమయంలో వెలిగించడం వల్ల మీకున్నటువంటి కీడు ఏదైనా కానీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇది వచ్చేసి నాలుగవ పరిహారం. ఇక ఐదవ పరిహారం చాలా చిన్న పరిహారం ఏంటి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. అది ఆకుపచ్చ రంగులో ఉండాలన్నమాట. ఆ నిమ్మకాయ మీద ఎటువంటి బెజ్జాలు ఇలా ఏవి ఉండకూడదు, ఫ్రెష్గా ఉండాలి. ఆ నిమ్మకాయని తీసుకొని నిలువుగా కట్ చేయండి. అడ్డంగా కోసుకుంటాం కదా మనం రసం పిండుకోవాలి అంటే, కానీ దీనికి నిలువుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మబద్ద మీద ఏం చేస్తారు అంటే పసుపును వేయండి. మరొక నిమ్మబద్ద మీద కుంకాన్ని వేయండి. ఈ విధంగా పసుపు కుంకుమ వేస్తున్న నిమ్మబద్దలను జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మీ యొక్క ప్రధాన గుమ్మం ఏదైతే ఉందో ఆ గుమ్మానికి ఇరుపక్కలా కూడా పెట్టండి. తరువాత ఆ రెండు నిమ్మబద్దల మీద ముద్ద కర్పూరం బిళ్ళలు పెట్టండి. పెట్టి మీ ఇంట్లో ఎన్ని రూమ్స్ అంటే ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల తలుపులు తీసి ఉంచండి. తరువాత ఆ కర్పూరాలను వెలిగించండి. ఈ విధంగా వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయన్నమాట. ఇక తరువాత తెల్లవారిన తర్వాత ఆ యొక్క నిమ్మబద్దలను తీసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసేయండి. ఈ పరిహారం కూడా ఖచ్చితంగా చేసుకోండి. ఇక తరువాత లాస్ట్ పరిహారం వచ్చేసేసి నరదిష్టిని తీయించుకోవడం. దీనికోసం అని చెప్పి మీరు ఏం చేస్తారు అంటే కనుక ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేటును మళ్ళీ ఇక మీరు దేనికి వాడకూడదు, గుర్తుంచుకోండి. ఒక ప్లేటును తీసుకొని ఆ ప్లేట్లో ఒక 5 ఎండు మిరపకాయలు, తరువాత కొన్ని వెంట్రుకలు, తరువాత వచ్చేసి కాస్తంత రాళ్ళ ఉప్పు, 2 బొగ్గు ముక్కలు, మనకి పొయ్యి రాజేసినప్పుడు బొగ్గు వస్తుంది కదా, 2 బొగ్గు ముక్కలు, తర్వాత వచ్చేసేసి మనకి ఈ యొక్క ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ఆ యొక్క ముద్ద కర్పూరాన్ని పెట్టేసుకోండి. ఆ ప్లేట్లో పెట్టేసుకొని అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, కుంభరాశి వారు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, మీకు పెద్దవాళ్ళు ఉంటారు కదా, లేదంటే ఆడవాళ్ళకి పెళ్ళైతే కనుక మీ భర్తల చేత అయినా కానీ ఈ యొక్క ముద్ద కర్పూరాన్ని వెలిగించుకొని ఆ ప్లేటు తోటి వాళ్ళని ఎడమ చేత్తో పట్టుకోమని పైనుంచి కిందకి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపుకు 3 సార్లు తిప్పి తలపై భాగం నుంచి బొటన వెలు దాకా పైనుంచి కిందకి 3 సార్లు, మళ్ళీ వెనకమాల తలపై భాగం నుంచి <clears throat> వెనకమాల మెడిన దాకా 3 సార్లు తీసేసి ఆ యొక్క ఆ వెంట్రుకలు, మిరపకాయలు, రాళ్ళ ఉప్పు, ఆ బొగ్గు ముక్కలు, ఈ యొక్క కర్పూరం ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేసేయండి. లేదంటే నీటిలో, పారే నీటిలోనైనా కానీ పడేసేయండి. ఈ విధంగా పడవేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మిమ్మల్ని ఆవహించిన నరదిష్టి, నరఘోష, ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి మీద అయిన వాళ్ళల్లోనే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారండి. వీళ్ళేందో బాగుపడిపోతున్నారు, బాగా సంపాదిస్తున్నారు, వీళ్ళకే దిగులు లేదు, వీరు చక్కగా అనుకున్న జీవితాన్ని అనుభవిస్తున్నారు, ఇవన్నీ కూడా అనుకుంటారు. మనం పడుతున్న కష్టాలేంటో, బాధలేంటో, జబ్బులేంటో ఎవరికి తెలియదు. కానీ ఈ సమస్యలన్నీ కూడా వాళ్ళకి తెలియకపోవడం వల్ల, ఒకవేళ ఉన్నా చెప్పినా మనం ఏదో అబద్ధం ఆడుతున్నామని చెప్పి అనుకొని మన మీద లేనిపోని ఏడుపులు అన్నమాట. ఈ యొక్క దిష్టి వల్ల సగం జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఆ దిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. కాబట్టి కుంభరాశి వారు ఏ మాత్రం ఏమరపాటుగా ఉండకండి, నిర్లక్ష్యం చేయకండి. నేను చెప్పిన ఈ పరిహారాలన్నీ కూడా చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నవి, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోగలిగిన పరిహారాలు మాత్రమే చెప్పాను. ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా కీడుతో ఈ అమావాస్య వచ్చింది కాబట్టి మీరు ఈ సమయంలో ఆ సమయంలో అని లేదు, సాయంత్రం సంధ్యా సమయంలో చేయాల్సినవి చెప్పాను, ఉదయం చేయాల్సినవి చెప్పాను. ఈరోజు నైట్ మీరు దిష్టి తీసివేసుకునేది కూడా నైట్ 12 లోపు చేసుకోవచ్చు అన్నమాట.
మీరు చక్కగా ఆ యొక్క నిమ్మకాయ పరిహారం కూడా 6:15 నుంచి 7:15 లోపు చేసుకోవచ్చు. ఇక శివునికి అభిషేకం పొద్దున పూట చేసుకోవచ్చు. ఉప్పు దీపం సంధ్యా సమయంలో పెట్టుకోవచ్చు. అన్నీ క్లియర్గా చెప్పాను, చక్కగా మీకు అర్థమయ్యాయని చెప్పి అనుకుంటున్నాను. కానీ పరిహారాలు చేయాల్సిందేనండి, లేదంటే కీడు తప్పదు. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో రకాలైన సమస్యలతోటి పోరాడుతున్నారు, అనారోగ్య సమస్యలు అనుభవిస్తున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు, మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. కుంభరాశి వారి మీద ఉన్నటువంటి ఎఫెక్ట్ అంతా కూడా పోవడానికి ఈ అమావాస్య భగవంతుడు మీకు ఇచ్చిన ఒక అవకాశం. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితం ఆనందమయంగా మార్చుకోవడానికి దేవుడు చూపించిన దారి అని చెప్పి మీరు ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మరి కొంతమంది కుంభరాశి వారు మీకు తెలిసిన బంధువులలో ఉన్న, మిత్రులలో ఉన్న ఈ వీడియోని షేర్ చేసి పుణ్యం కట్టుకోండి. ఏవేవో చేస్తే పుణ్యాలు వస్తాయేమో తెలియదు, కానీ ఈ వీడియోని షేర్ చేస్తే మాత్రం వారిని మీరు కీడు నుంచి కాపాడి పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. ఇది మీకు ఏదో ఒక రూపంగా ఉపయోగపడుతుందన్నమాట. భగవంతుడు సహాయం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.